బీట్రూట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేలా ఇలా ఒకసారి బీట్రూట్ కర్రీ చేసి చూడండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో ఆయిల్ హీట్ చేసి జీలకర్ర, బిర్యానీ ఆకు, శనగపప్పు, మిరియాలు, ఆవాలు, ఎండుమిర్చి, తరిగిన అల్లం, తరిగిన వెల్లుల్లి, తరిగిన పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు ఇవన్నీ వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత దీనిలోకి ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి ఎర్రగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసిన తర్వాత సన్నగా తరిగిన బీట్రూట్ ముక్కలు ఒక కప్పు వరకు వేసుకుని బీట్రూట్ని బాగా ఫ్రై చేసుకోవాలి. బీట్రూట్ ఫ్రై చేసేటప్పుడే పసుపు, సాల్ట్ కూడా వేసి ఫ్రై చేసుకుంటే తొందరగా ఉడుకుతుంది. ఇలా బీట్రూట్ని మూతపెట్టి లో ఫ్లేమ్లో 5-6 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే బీట్రూట్ బాగా ఉడుకుతుందండి. ఈలోపు వేరొక బౌల్లో పెరుగు, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఈ మసాలా మిశ్రమాన్ని బీట్రూట్లో కలిపి 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుని సర్వ్ చేసుకుంటే బీట్రూట్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి.